ఫ్రెండ్స్, ఈరోజు మనం చందమామ బిస్కెట్లు తయారు చేసుకున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు అంటే కప్పు మైదా పిండి. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. నేను మైదా పిండి తీసుకున్నాను. షుగరు నాలుగు స్పూన్లు ఐదు స్పూన్లు వేసుకోవాలి. అంటే మనం గో పిండిని బట్టి వేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకోవాలి, కొంచెం సాల్ట్, మన వంట సోడా ఉంటుంది కదా అది ఆరు స్పూన్లు. ఇప్పుడు ఏం చేయాలంటే మన షుగర్ ముందుగా ఇలా మిక్సీలో వేసేసుకోవాలి. మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. మనం గ్యా స్టవ్ ఆన్ చేసుకుని మనం బిస్కెట్స్ వేసుకుంటాం కదా, ఏదన్నా పాన్ కానీ ఏదన్నా మందపాటి ఇలా కళాయి కానీ పెట్టుకుని ఇలా సాల్ట్ వేసుకుని ఇందులో ఇందులో స్టాండ్ లేకపోతే ఇలా గిన్నె లాగా పెట్టుకుని మనం కొంచెంసేపు ఇలా మూత పెట్టుకోవాలి, గాలి వెళ్ళకుండా ఇలా పెట్టేసుకుని కొంచెం వీట్ అవ్వాలి. వీట్ అయిన తర్వాత ఈలాగా మనం మిగతా ప్రాసెస్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఒక బౌల్ తీసుకుని ఇందులో ఇలా వేసుకుని మనం ఇలా మిక్స్ పట్టుకున్నాం కదా షుగరు, అది కూడా ఇలా వేసేసుకోవాలి. వేసుకుని ఇలా ఏమన్నా పంచదార ఏమన్నా ఉంటే మనం ఇలా షుగరు జల్లించుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే కొంచెం ఇలా నెయ్యి కలుపుకోవాలి. ఈ కప్పుతో తీసుకున్నాము నెయ్యి, ఇంకా చాలకపోతే తర్వాత చూసుకోవాలి. మనం ఇది విస్కర్ తీసుకుని ఇలా కలుపుకోవాలి, మొత్తం క్రీమీ లాగా అయిపోవాలి. ఇలా మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బిస్కెట్స్ బాగా వస్తాయి. ఇలా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది ముందు కలిపేసుకున్నాం కదా, ఇందులోనే మనం ఈ మైదా పిండి ఉంది కదా, ఇది కూడా మనం చల్లిచ్చేసుకోవాలి.
ఇలా జల్లిచ్చేసేసుకుని ఎలచీ పౌడర్ ఉంది కదా, అది కూడా అది కూడా పౌడర్ చేసుకున్నాను, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఇందులో వేసుకోవాలి, ఇలా జల్లిచ్చేసుకోవాలి. మనం చపాతీ పిండి కలిపినట్టుగా కలిపేసుకోవాలి మొత్తం. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం ఇందులో వంట సోడా వేసుకోవాలి, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకుని ఇలా కలుపుకోవాలి మొత్తం. మనం ఇలా కలిపేసుకున్నాము. ఇలా కలిపేసినాక ఇలా మనం ఇరిస్తే ఇలా మనం ఇలా బిస్కెట్ ఇలా ఇలా ఉండాలి. వచ్చినప్పుడు ఏంటంటే మనం కొంచెంసేపు ఇలా అంటే మనం కరెక్ట్గా కలిపాము. ఇప్పుడు ఏం ఏం చేయాలంటే ఇది మనం ఇలా పక్కన పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. అలా మనం ఇలా ఐదు నిమిషాలు నానబెట్టుకున్నాము. ఇలా ఇలా సాఫ్ట్గా అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం ఇలా మళ్ళీ కలుపుకొని మనం ఇలా చపాతీ చేసే ప్లేట్ కానీ ఏదంటే ఇలా పెట్టుకుని మనం ఇలా చేత్తో ఇలా అనుకోవాలి. అంటే మనం తిప్పకూడదు, ఇలా ఇలా అనుకోవాలి. ఇలా ప్రెస్ చేసి ఇలా ఎంత మందాన ఇంత మందాన అనుకోవాలన్నమాట. మరీ పలచగా అనుకోకూడదు, మరీ మందంగా అనుకోకూడదు. ఇప్పుడు మనం ఈ ఏళ్ళు పడతాయి కదా, అందుకని దానివల్ల ఇలా ఇలా సాఫ్ట్గా అవటానికి ఇలా కొంచెం స్లోగా ఇలా అనుకోవాలి. మనం బిస్కెట్స్ పెట్టుకుంటాం కదా, దానికి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోవాలి. ఇందులో పెట్టుకుని మనం ఇప్పుడు గాజు గ్లాసు తీసుకుని ఇలా తీసేసుకుని ఇలా అలా వేసుకోవాలి. ఇలా మొత్తం మనం బిస్కెట్స్ అన్నీ ఇలా వేసుకోవాలి. ఇలా అన్ని ప్లేట్లో లైన్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, అది వీట్ అయిపోయింది బాగా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇది ఇలా ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని ఇలా మూత పెట్టేసుకోవాలి, గాలి వెళ్ళకుండా కొంచెం కొంచెం ఇరవై నిమిషాలు మనం ఉంచాలి. ఇలా ఇప్పుడు మనం బిస్కెట్స్ అన్నీ లేవో చూసుకోవాలి. ట్వంటీ మినిట్స్ అయింది, కాకపోతే మనం ఇలా చూసుకోవాలన్నమాట. బ్రేక్ అయినా వెనకాల ఎలా ఉందో చూసుకోవాలి. ఇలా ఇలా కలర్ వచ్చింది. కలర్ వస్తే కొంచెం సేపు ఉంచి కట్టేసేయచ్చు అనమాట. అది కట్టేసి చల్లారినాక మనం బిస్కెట్స్ తీసుకోవాలి. ఇలా అయితే మనం పర్ఫెక్ట్గా అయిపోయినట్టు అనమాట. అయిపోయినాయండి చందమామ బిస్కెట్లు. ఇలా వస్తాయి, బాగుంటాయి. ఇలా చల్ల పూర్తిగా చల్లారిపోయినాక ఇలా వేస్తే బాగుంటాయి చాలా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.